Hello all, welcome back to my channel Avani Aakaashame Haddu. ఈరోజు ఈ వీడియోలో దీపావళి పండగ సందర్భంగా 7 కప్ బర్ఫీని చేయబోతున్నాను. ముందుగా కడాయిలో ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు నెయ్యి వేసి బాగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఉంచుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత అందులోకి ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుమును వేసుకున్నాను. దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత అందులోకి ఒక కప్పు కాచి చల్లార్చుకున్న పాలు, ఒక కప్పు జీడిపప్పు పౌడర్ ఒక కప్పు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 2 కప్స్ బెల్లం పౌడర్ని వేస్తున్నాను. 2 కప్స్ బెల్లం పౌడర్ వేసి కలపాలి. బాగా కలుపుతూనే ఉండాలి. బెల్లం బాగా కరుగుతుంది. కరిగి లిక్విడ్గా అవుతుంది మిశ్రమము. ఇలా కలుపుతూనే ఉండాలి అండి, లేదంటే కింద మాడిపోతుంది. ఇలా ఒక 15 to 20 minutes కలుపుతూనే ఉండాలి అన్నమాట. ఇక్కడ చక్కెరకు బదులుగా నేను బెల్లం యూజ్ చేస్తున్నాను. దీన్ని 7 cup barfi అంటారు. మొత్తం 7 కప్పులు యూజ్ చేస్తామన్నమాట. ఒక కప్పు ఏమో శనగపిండి, ఒక కప్పు నెయ్యి, ఒక కప్పు పాలు, ఒక కప్పు జీడిపప్పు పౌడరు, ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము, 2 కప్పులు బెల్లం అన్నమాట. సో 7 cup barfi చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం ప్రాసెస్ ఒక హాఫ్ అన్ అవర్ అంతే. అంటే ఐటమ్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే 20 మినిట్స్లో అయిపోతుంది. జీడిపప్పు పౌడర్ తయారు చేసుకోవాలి కదా, అలాగే కొబ్బరి తురుము రెడీగా పెట్టుకుంటే అయిపోతుంది. ఇలా కలుపుతూనే ఉండాలి దగ్గర అయ్యేంత వరకు మిశ్రమము. కొద్దిగా నెయ్యి రిలీజ్ అవ్వడం కూడా స్టార్ట్ అవుతుందన్నమాట. సైడ్స్కి చూస్తున్నారు కదా వీడియోలో, సైడ్స్కి నెయ్యి అయితే రిలీజ్ అవుతూ ఉంది. ఇలా తయారు చేసుకున్న మిశ్రమాన్ని ముందుగా నెయ్యి రాసి ఉంచుకున్న ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవచ్చు. కాకపోతే ఇది కొంచెం సాఫ్ట్గానే వస్తుందండి స్వీట్, మరి గట్టిగా రాదనమాట. ఈ దీపావళి స్వీట్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.